హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మీకు పసుపు కోసం కొంచెం మా ఇంట్లో ఉందండి, అది తా చెట్లు వేసాం, పసుపు చెట్లు. వాటి గురించి కొంచెం చెప్దామని ఆశపడుతున్నా అండి. మీకు అందరికీ తెలుసు, కాకపోతే నాకు తెలిసింది కూడా కొంచెం చెప్దామని, ఇంట్లో ఉంది కదా దానికోసం చెప్దామనండి ఈరోజు మొదలు పెట్టాను అనమాట. పసుపు అనేది మన కిచెన్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి, ప్లస్ కాస్మెటిక్స్లో కూడా అందం కోసం, ఆరోగ్యం కోసం అన్నిటికీ కూడా పసుపే వాడతాం కదండి. కానీ మనం మార్కెట్లో తెచ్చుకునే ప్రతి పసుపులో ఏదైనా ఏ వస్తువులోనైనా కల్తీ లేకుండా అయితే దొరకట్లేదు కదండి. అందుకోసమని ఆ కల్తీ లేకుండా మన ఇంట్లోనే కొంచెం న్యాచురల్గా మనం ప్రకృతి సిద్ధంగా పండించుకునే పసుపు ఎట్లా పండించుకోవాలనేది మా ఇంట్లో ఉంది చూపిస్తా అండి. ఎట్లా పండించానో మీకు చూపిస్తారండి. మేము ఒరిస్సా వెళ్ళినప్పుడు మా అక్కయ్య గారు ఇచ్చారండి ఒక్క పచ్చి పసుపు కొమ్ము. అది తీసుకొచ్చి ఇక మా ఇంట్లో పెట్టా, తవ్వేసి పెడితే ఫుల్గా అది నాటుకొని చెట్లు వచ్చి ఇట్లా ఎండిపోయి ఆకులు ఇట్లా ఏలాడుతున్నాయండి. చూడండి, ఆకులు ఇట్లా ఏలాడి ఎండిపోయినాయండి. మధ్యలో వీలు పడక నేను తవ్వుకోలేకపోయా. ఇక ఇప్పుడు తవ్వేస్తా. కొన్ని నీళ్ళు ఆ చెట్లు తీ ఆ కొమ్మలు తీసేసి కొన్ని నీళ్ళు పోసుకుంటే అక్కడ కొమ్మలు అంటే అది ఒకటే కాదండి, ఇదిగోండి ఇదంతా ఎండిపోయి ఉంది, అన్ని పసుపులే లోపలికి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయండి ఆ కొమ్మలన్నీ ఎండిపోయినాయి చూడండి, అదంతా పసుపు. ఎంత ఏ కష్టపడాల్సిన పని లేదు, మందు వేయాల్సిన పని లేదండి. చక్కగా న్యాచురల్గా అట్లా వేసేసి వదిలేసామంతే. వదిలేసినాక వాటికి అవే చక్కగా నాటుకొని తవ్వటం ఒక పద్ధతిగా తవ్వుకుంటారు. నాకేమో ఇవి లోపల అన్నీ ఉన్నాయి. ఈ సన్నయ్య అనమాట. ఇందులో రకాలు ఉంటాయి. సన్న పసుపు బాగా కలర్ ఎక్కువ ఉంటుంది అనమాట, బాగా ఎల్లో కలర్ ఉంటుంది ఈ పసుపు. లోపల కొంద బాగా. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇలా మొదలైంది, ఇది లేతదనమాట. ఇంకా బాగా ముదిరిపోయిన కొమ్మలు చాలా ఉన్నాయి పెద్ద చెట్లకి, అవి కూడా చూపిస్తా అండి మీకు. ఇదిగోండి పసుపు తవ్వుతుంటే మా ఇంట్లో ఇవి కూడా ఉన్నాయి చూడండి ఈ చెట్లల్లో. అంటే ఈ నేల ఎంత సారవంతమైందో ఇది ఒక ఇండికేట్, ఇది ఒక సూచన అండి. ఇవి ఉన్న దగ్గర నేల సారవంతంగా ఉంటుంది. అందుకే మా ఇంట్లో ఏ మొక్కలు పెట్టినా కానీ అసలు ఎంత చక్కగా వస్తాయండి, అసలు అందరూ ఆశ్చర్యపోతుంటారనమాట. పూల మొక్క చూసామంటే ఒక్కొక్క మొక్కకి ఇంత టబ్బుడు పువ్వులు వస్తున్నాయండి. ఈ అంత ఏ మొక్క అయినా అంతే. అందుకే సూచన అనమాట ఇది. ఇవి చాలా ఉన్నాయి ఇంకా మా చెట్లల్లో. వావ్, ఇది చూడండి ఎంత వచ్చిందో ఒక్క చెట్టుకి. ఎంత ఆనందంగా ఉందండి ఇది చూస్తే.
అది మార్కెట్లోకి వెళ్ళి ఎన్ని వేల రూపాయలు పసుపు తెచ్చుకున్న నాకైతే ఇంత సంతోషం ఉండదండి. నా ఇంట్లో నా చేతులతో చిన్న కొమ్మ పెడితే, చిన్న పసుపు కొమ్ము పెడితే ఇంత పసుపు వచ్చిందండి ఒరిజినల్గా. మళ్ళీ మళ్ళీ ఏ మందు వేయమండి మేము అసలు ఇక్కడ. మా నేల తీరేమో కానీ ఏదైనా కానీ ఇట్లా అన్నీ చక్కగా వచ్చేస్తాయండి పెడితే చాలు. కానీ నేలలో ఇది చూడండి ఒకసారి, మట్టి రాలిపోతుంది చక్కగా. ఇదిగోండి కొమ్మలు కొమ్మలు. మళ్ళీ వీటిని మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చండి. కలర్ చూస్తారా ఒకసారి? మామూలుగా మనం ఇది చూడండి ఒకసారి, మనం పెద్ద కొమ్ములు కూడా ఉంటాయండి వీటిలల్లో, కానీ అవి ఇంత కలర్ అనిపించవండి ఎందుకో. ఈ ఎక్కువ కలర్ ఉండే పసుపు అండి ఇది. ఇదిగోండి, ఇది ఒక్క చెట్టుదేనండి, ఇంకా చాలా చెట్లు ఉన్నాయి మాకు. అవి కూడా తవ్వి మొత్తం తవ్వాక మీకు చూపిస్తా అండి మళ్ళీ ఒకసారి. ఇదిగోండి, ఇదంతా ఒక్క చెట్టుకు వచ్చిందండి. ఇవాళ హాలిడే అని ఒక్క చెట్టు తవ్వా, ఆలోపు ఎండ ఎక్కువైపోయిందండి. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అది ఈవినింగ్ చల్లగా అయ్యాక కానీ ఇంకెప్పుడన్నా హాలిడే వచ్చినప్పుడు కానీ తవ్వుకుంటా అండి. మీరు కూడా, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి, ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదని తెలుసు కదండి మనకందరికీ. ఇది ఆరోగ్యవంతమైన పండించుకొని ఇక నుంచి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, కడిగిన తర్వాత ఇట్లా నీట్గా ఉంటాయి అన్నమాట. వీటిని చక్కగా ఎండబెట్టుకుంటే తడంతా ఆరిపోద్దండి. ఆ తర్వాత మనకి చక్కగా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి ఇది. ఇప్పుడు ఈ కొమ్ములు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అండి వీటిని చక్కగా ముక్కలు చిన్న చిన్న గీతలు ఉన్నాయి కదండి, గీతల మీద చక్కగా కట్ చేసేసుకొని రౌండ్ రౌండ్గా దొండకాయ ముక్కలు కోస్తాం కదా రౌండ్గా, అలా కట్ చేసి చక్కగా బయట ఎండలో గట్టిగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి మిల్లు పట్టించుకోవాలి. అప్పుడు పసుపు పొడి వస్తుంది మనకి. పసుపు పొడి వచ్చినప్పుడు ఇది ఇక న్యాచురల్గా పండిన పసుపు మనం కూరల్లో వాడుకోవచ్చు. ఇక పసుపు ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఎంత ఉపయోగమో ఈ పసుపు గురించి. ముఖ్యంగా పచ్చి పసుపు మనకి సాధారణంగా దొరకదండి. మార్కెట్లోకి వెళ్ళినా ఎండి ఎండి కొమ్ములు దొరుకుతాయి తప్ప ఇలాంటి పచ్చి పసుపు అరుదుగా దొరికిద్దండి. మన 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 ఏరియాలో అయితే చాలా కష్టమే. ఇలాంటివి మనం ఇంట్లో పండించుకోవచ్చు. వీటి వల్ల ఉపయోగం ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తా అండి. Thank you అందరికీ. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you అండి అందరికీ.